నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు శ్రీమతి Bhanu Koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మార్గశీర్ష మాస శుభాకాంక్షలు అండి మీకు.
మీకు కూడా మార్గశీర్ష మాస శుభాకాంక్షలు. అలాగే రెడ్ భక్తి ప్రేక్షకులందరికీ మార్గశీర్ష మాస శుభాకాంక్షలు.
ఖచ్చితంగా మనం శుభాకాంక్షలు చెప్పుకోవాల్సినటువంటి మాసమే కదా, ఎలా అయితే కార్తీక మాసం పవ పరమ పవిత్రమైనటువంటి మాసమో అలాంటి మాసమే మార్గశీర్ష మాసం, ధనుర్మాసంగా కూడా పిలువబడేటటువంటి మాసము.
ఆ, అంతే కదండి, అంతే. అవును,
తిరుప్పావై చేసి ఆ విష్ణుమూర్తినే చేరుకున్నటువంటి వైనము అవన్నీ వింటూ ఉంటే అసలు ఎంత భక్తి, ఎంత అసలు ఎంత ప్రేమ కృష్ణుడంటే అనేది అద్భుతం, అసలు ఇంకా మాటల్లో వర్ణించలేము.
భక్తి భగవంతుడు అంటే అసలు
అయితే ఈ మాసం ఎందుకని ఇంత అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మాసం అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా.
లక్ష్మీదేవికి ప్రత్యేకించి ధనం మూలం ఇదం జగత్, లక్ష్మి కావాలి అందరికీ కదా.
అవునండి, అవునండి, అవును.
ఎలా అర్చన చేసుకోవచ్చు, అసలు ఈ మాసం విశిష్టత మీ మాటల్లో?
తప్పకుండా పద్మిని. అయితే మీరు మొదట అన్నారు కదా, ప్రతి మాసానికి ఇలా మనం శుభాకాంక్షలు ఖచ్చితంగా చెప్పుకోవాలి. ప్రతి మాసాన్ని మనం పండగగా మనం ఇలా శుభాకాంక్షలు ఎప్పుడు చెప్తాము? పుట్టినరోజుకో పండగలకో చెప్తాం. అలా చెప్పుకుంటూ ఉండడం వల్ల నిజంగానే మన జీవితంలో శుభాలు జరగడం, సన్మంగళాలు జరగడం అన్నవి తటస్థిస్తూ ఉంటాయి.
బ్యూటిఫుల్.
అందులో ఇది మనం వేదిక్ క్యాలెండర్ ప్రకారం కదా చెప్పుకునేదంతా కూడా.
అవును అవును అవును,
సో ఖచ్చితంగా వేదిక్ క్యాలెండర్ని అంటే ఋషుల్ని మనం గౌరవించినట్లు, మన సనాతన ధర్మాన్ని గౌరవించినట్లు.
బ్యూటిఫుల్.
అయితే ఈ margasira మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజ చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. margasira లక్ష్మీ వారాలు అని చెప్పి ఐదు సంవత్సరాలు చేపట్టి చేస్తూ ఉంటారు చాలామంది.
ఓ ఐదేళ్ళ?
ఐదేళ్ళు ఉంటుంది, కొంతమంది ఒక సంవత్సరం కూడా చేస్తారు. వాళ్ళు ఓపికన అంటే వాళ్ళు ముందే ఇది మనకి ఎప్పుడైనా సరే ఈ ప పట్టేప్పుడు అంటే చేసుకునేప్పుడు ముందుగానే సంకల్పిస్తాం కదా, వన్ వన్ ఇయర్, కొంతమంది ఫైవ్ ఐదేళ్ళు చూసిన వాళ్ళని చేసిన వాళ్ళని కూడా నేను చూసాను.
బ్యూటిఫుల్.
నేనైతే వన్ ఇయరే చేసుకున్నాను.
వన్ ఇయర్ అంటే ఆనమాయితీ ఉండాలండి దీనికి?
దీనికి మానవాయితీ అక్కర్లేదు, ఎవరైనా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చా? అద్భుతం కదా.
అయితే ఇది కాకపోతే ముందే వాళ్ళు సంకల్పంలో చెప్పుకోవాలి. ఐదు ఐదు సంవత్సరాలు చేసుకుంటారు, ఒక సంవత్సరం చేసుకుంటారు.
ఈ ఒక్క సంవత్సరం చేసుకుంటామమ్మా అని కూడా చేసుకోవచ్చు.
అలా ఒక సంవత్సరంలోనే ఉద్యాపన చేసుకోవచ్చు. అంటే కొంతమంది నేను చూశాను ఐదు సంవత్సరాలు చేసుకున్న వాళ్ళని.
బ్యూటిఫుల్.
జనరల్గా అయితే వన్ ఇయర్లోనే చాలామంది క్లోజ్ చేసేస్తారు, అంటే వ్రతాన్ని ఉద్యాపన చేసేసుకుంటారు.
ఏంటండి వ్రతం ఏ రోజున చేసుకుంటారు?
గురువారాలు పూటే చేసుకోవాలండి. ప్రతి గురువారం కూడా ఉదయాన్నే లేచి రంగవల్లులు అలంకరించుకొని గడపలకి పసుపు రాసుకొని ఆ రోజు తల ఉత్త తల స్నానం చేయాలి, షాంపూ పెట్టకూడదు. అంటే పూజ అయ్యే వరకు కనీసం తల మీద దువ్వెన పెట్టకూడదు. అసలు మనకు ఆ కథలోనే ఉంటుంది. ఆ కథ చిన్నగా బ్రీఫ్గా చెప్తాను, చాలా క్లుప్తంగా చెప్తాను.
Sure sure.
ఒక ఊర్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి తల్లి ఉండదు, సవతి తల్లి ఉంటుంది. ఆ అమ్మాయి ఏం చేసేదంటే మట్టి మట్టితోటి ఆహ్, శ్రీలక్ష్మి అమ్మవారిని తయారు చేసుకొని రోజు అమ్మవారికి పూజ చేస్తూ ఉండేది. సవితి తల్లి ఏం చేసేదంటే వాళ్ళ పిల్లల్ని ఆడించడానికి వాళ్ళ పిల్లల్ని అమ్మాయినికి ఇచ్చి ఓ చిన్న బెల్లం మొక్క కూడా వచ్చేది. పిల్లలు కదా మరి చేయాలంటే ఏదో లంచం ఇవ్వాలని బెల్లం మొక్క ఇస్తే ఆ బెల్లం మొక్క రోజు లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటూ ఉండేది. చేసుకుంటుంటే ఈ అమ్మాయి పెళ్ళైన తర్వాత ఆ బొమ్మను కూడా తీసుకెళ్ళిపోయింది. ఆ అమ్మాయి అటు వెళ్ళింది. అటు మెట్టినింటి వాళ్ళు ఐశ్వర్యవంతులయ్యారు, పుట్టింటి వాళ్ళు దారిద్రులయ్యారు. అయితే ఒకరోజు పుట్టింటి బా పుట్టింటి వాళ్ళకి బాగోకపోతే మరి ఆడవాళ్ళకి బాధే కదా.
బాధే కదా.
సో ఒకరోజు సోదరుని పిలిపించి ఒక కర్రలో మొత్తం ధాన్య ధనరాశిని పోసి ఇస్తుంది. ఇది తీసుకెళ్ళి నాన్నకి ఇవ్వని చెప్తుంది. అతను వెళ్తూ వెళ్తూ కాలు కాలు కడుక్కుందామని కోనేటి గట్టు వద్ద ఆ కర్ర పెట్టేసి కాలు కడుక్కొని వచ్చే లోపల ఆ కర్ర ఎవరో పట్టుకొని వెళ్ళిపోతారు.
అయ్యయ్యో.
మళ్ళీ పరిస్థితి అలానే ఉంటుంది. మళ్ళీ విషయం తెలుసుకొని మళ్ళీ తమ్ముడిని పిలిచి ఈసారి చెప్పులకు కట్ చేసి చెప్పుల్లో ధనరాశుల్ని పెట్టేసేసి ఆ చెప్పులకు గుడ్డ కట్టి ఇది నాన్నగారికి ఇవ్వని ఇస్తుంది. మళ్ళీ కోనేట్లో కాళ్ళు కడుక్కోవడానికి అది గట్టు మీద పెడతారు, ఆ చెప్పులు కాస్త ఎవరో వేసుకెళ్ళిపోతారు. మళ్ళీ మూడోసారి పిలిచి గుమ్మడికాయని కట్ చేసి ఆ గుమ్మడికాయలు అంటే చిన్న చిల్లు పెట్టి ధనరాశిని పెట్టి దాన్ని క్లోజ్ చేసి ఇది తీసుకెళ్ళి ఇవ్వు అంటే మళ్ళీ కోనేటిలో కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ <laughs>
ఈయన కాళ్ళు కడుక్కోవడమే పని. ఈయన ఒకడు వెళ్ళిపోవచ్చు కదా,
వెళ్ళిపోకుండా అది దీనికి రీజన్ కూడా నేను చెప్తాను.
పోతుంది. అదే ఉంటుంది ఖచ్చితంగా.
ఎందుకలా పెద్దమ్మ అతని నెత్తిన అలా కూర్చుని దానికి రీజన్ ఉంది.
రైట్.
అది తీసుకెళ్ళి మళ్ళీ ఒక ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ గుమ్మడికాయని పట్టుకెళ్తారు. ఇంక ఇలా కాదని తల్లిని పిలిపిస్తాను వీళ్ళని. తల్లిని పిలిపించి ఈ వ్రతం చేసుకుందాం అమ్మ, ఈ వ్రతం వ్రతం చేసుకోవాలంటే పొద్దున్నే ఏం తినకూడదు, తలకి నూనె రాయకూడదు, తల మీద దువ్వెన పెట్టకూడదు, ఇలా కొన్ని రూల్స్ ఉంటాయి.
ఆహా.
నువ్వు ఉండు మనం చేసుకుందాం అంటే ఆవిడ పొద్దున్నే లేచి ఆకలేసి చద్దన్నం తినేస్తుంది. అరే ఈ వారం నోము నొచ్చుకోవడానికి పనికిరాదు, నెక్స్ట్ వారం నోచుకుందాం అంటుంది. నెక్స్ట్ వారం ఏం చేస్తుంది, శుభ్రంగా తలకి నూనె పెట్టుకుంటుంది ఆవిడ.
ఓ
ఈ వారం కూడా నూనె పనికిరాదు వద్దు అని చెప్పేసి మూడో వారం ఏం చేస్తుందంటే ఆవిడని ఇలా ఒక దీంట్లో పెడుతుంది, ఒక బల్ల చెక్క లాంటి దాంట్లో పెట్టి పైన చెక్కలా కప్పేసి ఆవిడ అలా కూర్చోబెడుతుంది. ఉంటే ఏదో ఒకటి తినడం, నూనె రాసుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంది అని చెప్పి కూర్చోబెడుతుంది. పిల్లలు ఏం చేస్తారంటే లేస్తున్న అరటిపళ్ళు తిని ఆ తొన్న అవి ఉంటాయి కదా తొక్కలు, తొక్కలు అక్కడ కింద వేస్తే అవి తింటూ కూర్చుంటుంది ఆవిడ.
తొక్కలు. అయ్యయ్యో, తొక్కలు కూడా వదలలేదే.
ఆ తొక్కలకి పైన ఉంటుంది కదా అది తింటూ కూర్చుంటుంది. అది తింటూ కూర్చుంటే ఇంక ఈవిడ ఎలా చెయ్యాలని చెప్పి నాలుగో వారం ఇంకా నాలుగో వారం ఐదో వారం ఆవిడ ఆవిడతోటే గట్టిగా పట్టుకొని పూజ చేయిస్తుంది. ఎట్లాగో ఇంకా మొత్తానికి సాధిస్తుంది. చేయించిన తర్వాత ఈవిడ పెట్టిన ప్రసాదాన్ని లక్ష్మీ అమ్మవారు స్వీకరిస్తుంది, ఆవిడ పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించదు. అయితే ఈవిడ అమ్మవారి చిన్నప్పటి నుంచి భక్తురాలు కాబట్టి అడుగుతుంది, ఎందుకు తల్లి నా తల్లి పెట్టిన నైవేద్యాన్ని నువ్వు స్వీకరించలేదు, నా తల్లి అందు ఏమన్నా దోషం ఉందా, పూర్వజన్మలో ఆవిడ ఏం చేస్తుందంటే అప్పుడు అమ్మవారు చెప్తుంది, నువ్వు చిన్నప్పుడు బొమ్మతో అంటే నాకు నాకు పూజ చేసేప్పుడు నీ సవితల్లి చీపిరి పట్టుకొని నిన్ను చీపిరి చూపించింది, కొట్టింది, నాకు అలా నచ్చదు, అందుకే నేను ఆవిడకి ప్రసన్నత కావట్లేదంటే ఆవిడ తప్పుని క్షమించని ఇద్దరు ప్రార్థిస్తే అప్పుడు ఆవిడ ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తుంది.
కొట్టు. అమ్మో, చీపురుతో కొట్టకూడదు పిల్లలు.
అస్సలు ఆడపిల్లల్ని అస్సలు కొట్టకూడదు, ఎవరిని కొట్టకూడదు. పిల్లల్ని చీపురుతో కొట్టడం కానీ, పొరపాటున కాళ్ళు, ఆడపిల్లలకైతే ఎస్పెషల్లీ కాళ్ళు తగలటం కానీ ఇలాంటివి అలక్ష్మీప్రదం అండి. శ్రీలక్ష్మీప్రదం కావాలంటే అస్సలు అలా చీపురు తగిలించకూడదు. చీపురు ఎంత కోపం ఉన్నా చీపిరి, కత్తిపీట ఇలాంటివి అసలు చాకు ఇలాంటివి ఇలా అవి మనం తొరుగుతూ ఉన్నా ఆ టైంలో పిల్లల్ని తిట్టకూడదు కూడా.
అమ్మో.
సో ఇవన్నీ కొంచెం లక్ష్మీ కటాక్షాన్ని కొంచెం స్వల్పంగా దూరం చేస్తాయి.
రైట్, దూరం చేస్తాయి. రైట్. అయితే ఈ కథ ఉంటుంది ఆ ఆ పర్టికులర్ వ్రతంలో కదండి.
వ్రతంలో ఈ కథ ఉంటుంది.
ఇది ఈసారి
నైవేద్యాలు కూడా అదే ఉంటుంది. ఆ వారంలో ఈ వారంలో ఈ నైవేద్యం అన్నీ నెయ్యితోనే చేసి పెట్టాలి అమ్మవారికి.
ఓకే ఓకే పుస్తకాలు దొరుకుతాయండి ఇది?
margasira మనకి పూజ స్టోర్స్లో దేవుడి బుక్స్ అమ్మే ఆ చోట్ల మనకి దొరుకుతుంది.
మార్గశీర్ష ఏమని అడగాల్సి ఉంటుంది? మార్గశీర్ష.
margasira లక్ష్మీ వారాల వ్రత కథ అనొచ్చు, లేదా లక్ష్మీ పురాణం అని కొన్ని కొన్ని బుక్స్కి ఆ పేరు ఇదే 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 స్టోరీ ఉంటుందండి. ఇది ఎలాగైనా చదువు ఎలా అయినా.
అద్భుతం అద్భుతం. ఇలా చేసుకోవచ్చు. ఆ పుస్తకాలు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అయితే ఈసారి చాలా విశేషంగా ఐదు గురువారాలు రాబోతున్నాయి మార్గశీర్ష మాసంలో. ఐదు గురువారాలు చేయాల్సి ఉంటుంది.
ఐదు గురువారాలు చేయాలి. చివరి గురువారం చివరి గురువారం అండి.
ఉద్యాపన కూడా.
చివరి గురువారం ఒక ఐదుగురు ముత్తైదు ముత్తైదులు పిలిచి, మామూలుగా అయితే అసలు ఉద్యాపన పద్ధతి ఏంటంటే వాళ్ళకి ఇంటికి పిలిచి వాళ్ళకి మంగళహారతులు ఇచ్చి వాళ్ళకి తలంటి నీళ్ళు పోసి వాళ్ళకి ముందు రోజు గోరింటాకు పెట్టి వాళ్ళకి అలంకారం చేసి అప్పుడు భోజనం పెట్టి ఘృతాన్నం, ఘృతంతో చేసినవి అంటే ఆ నెయ్యితో ఆవు నెయ్యితో చేసినవే పెట్టాలి.
ఓ
యాక్చువల్గా అయితే రూల్ అది. ఇంకా అలా తినలేరేమో వచ్చేవాళ్ళు అనుకుంటే ఒక చిటికెడు ఆవు నెయ్యి రాల్చి నూనె వేసి వాడచ్చు. ఆ ఆహార పదార్థం మీద ఒక్క చిటికెడు ఆవు నెయ్యి వేస్తే చేసిన ఫలితం వచ్చేస్తుంది.
ఓకే, వేసినా కూడా ఓ ఓకే ఓకే అద్భుతం.
అంటే మామూలుగా కూడా మనం గేదె నెయ్యితో ఏం చేసినా పిండి వంటల్లో ఇప్పుడు నెయ్యి అరిసెలు చేస్తారు. దేవుడికి నైవేద్యం చూపించేప్పుడు గేదె నెయ్యి పనికిరాదు మనకి శాస్త్రాలు.
పనికిరాదు, అప్పుడు ఒక్క చుక్క వేస్తే సరిపోతుంది, శుద్ధి అనేది వచ్చేస్తుంది.
సరిపోతుంది, అది కౌంట్ అయిపోతుంది, శుద్ధి జరుగుతుంది.
అద్భుతం. అయితే ఇది పొద్దున్నే చేసుకోవాల్సినటువంటి ఉపవాసాలు అలాంటివి ఏమైనా ఉంటాయా?
పొద్దున్న చేసుకోవాలండి. దీనికి ఉపవాసం ఏముండదండి.
ఏముండదు, పొద్దున్నే.
కాకపోతే నూనె పెట్టుకోకూడదు, తల మీద పూజ అయ్యే వరకు దువ్వెన పెట్టకూడదండి. ఎందుకంటే అందరూ ఆఫీసులకు వెళ్తారు, దువ్వెన పెట్టకూడదంటే మరి తల అన్ఈవెన్గా ఉంటే వెళ్ళరు కాబట్టి, వెళ్ళలేరు కాబట్టి పూజ అయ్యాక ఆ తల దువ్వుకోవచ్చు ఇలా.
కుదరదు కదా. అద్భుతం. అయితే మధ్యలో ఐదు వారాలు కంపల్సరీ చేయాలి. ఒకవేళ మధ్యలో అడ్డొస్తే
అప్పుడు ఇంకొక వారం ఎక్స్ట్రా చేసుకోవాలి, ఎక్స్ట్రా చేసేసుకోవాలి, చేసుకోవచ్చు అండి, చేసుకోవచ్చు.
ఎక్స్ట్రా చేసుకోవాలి. పుష్యమాసన చేసుకోవచ్చు. అద్భుతం
ఉద్యాపన ఎలాగో పుష్యమాసంలోనే చేయొచ్చు. అప్పుడు అలా అడ్డొస్తే పుష్యమాసంలో ఉద్యాపన చేసుకోవచ్చు, లేని పక్షంలో లాస్ట్ వారం చేసేసుకోవచ్చు అండి.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్. కలసాలు ఏమైనా ఉంటాయండి దీనికి?
ఏముండదండి, మామూలుగానే పసుపుగా ఫోటో అమ్మవారి ఫోటోకే గజలక్ష్మి అమ్మవారు.
ఏముండదు, మామూలు ఫోటో మీద ఫోటో దగ్గర.
కాదే కుదిరితే కనుక మనకి శంకు పుష్పాలు ఉంటాయి కదా పద్మిని, వాటిల్లో కూడా బ్లూ కలర్ శంకు పుష్పాలు అవి గజలక్ష్మి అమ్మవారికి చాలా ప్రీతి.
అవునా?
గజలక్ష్మి అమ్మవారికి అది సమర్పిస్తే కనుక ఇంకా అంటే గజలక్ష్మి అమ్మవారు రావడం అంటే స్థిరలక్ష్మి అని కూడా మనకు అర్థం అన్నమాట. అయితే మీరు ఇందాక అన్నారు కదా మొదట్లో ఒక ప్రశ్న, margasira masam అంటే ఎందుకంత విశేషం అని చెప్పి. ఎందుకు లక్ష్మీ అమ్మవారికి ఇంకా ఎక్కువ విశేషం? శ్రావణ మాసం ఇష్టం ఆవిడకి, కార్తీకం ఇష్టం, అందుకు అంతకంటే ఎక్కువ ఆవిడ అంటే ఆవిడ వ్రతాన్ని శ్రావణ మాసంలో చెప్పింది, మళ్ళీ మార్గశిరంలోనే చేసుకోండి నేను వరాన్ని ఇస్తానని చెప్తాను.
అవును, చెప్పారు.
ఇంకే మాసంలో ఎందుకు ఇవ్వలేదు అన్న దానికి నేను ఇప్పుడు రీజన్ చెప్తాను.
షూర్ షూర్.
మనకి పన్నెండు రాసులు ఉంటాయి కదా, ఆవిడ తల్లిని పిలిచి చేయించి తల్లిని పిలిచి చేయించారు కాబట్టి ఓకే. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకునేప్పుడు చేసుకోకూడదు. అదే ఇంట్లో ఎవరైనా చేసుకుంటుంటే వాళ్ళతో పాటు కూర్చోవచ్చు.
ఫస్ట్ వారం మాత్రం ఓకే ఓకే, అద్భుతం, చాలా చక్కగా వివరించారండి. Thank you so very much. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.